అందరికీ నమస్కారం ముఖ్యంగా తాడిపత్రి మున్సిపల్ చైర్పర్సన్ పూజ్యులు పెద్దలు జేసీ ప్రభాకర్ రెడ్డి అన్నగారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను నిన్నటి రోజున జేసీ ప్రభాకర్ రెడ్డి అన్నగారు గారు మన వైఎస్ఆర్సిపి జిల్లా అధ్యక్షులైనటువంటి అనంత వెంకట్రామరెడ్డి గారి పైన చేసినటువంటి విమర్శలు మనం చూస్తే ముఖ్యంగా రాజకీయాల్లో ప్రశంసలు విమర్శలు అన్నది సర్వసాధారణమైన విషయం అయినప్పటికీ కూడా ప్రతిపక్షానికి స్వపక్షానికి ఉన్నటువంటి తేడాన్ని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అది ఖచ్చితంగా ప్రభుత్వానికి తెలియజేసే పద్ధతి ఏ రకంగా ఉంటుందో ఒకసారి మనం చూస్తే మన జిల్లా అధ్యక్షులు అయినటువంటి అనంత వెంకట్రామరెడ్డి గారు మొదటి నుంచి కూడా చాలా సౌమ్యులు అదే సంస్కారం మా అందరికీ కూడా ఆయన నేర్పించారు కాబట్టి నిన్నటి రోజున ప్రభాకర్ రెడ్డి అన్న గారు మాట్లాడిన విధి విధానాలు చూస్తే చాలా బాధాకరమైనటువంటి పదజాలంతో ఆయన వాడినటువంటి సందర్భం చూస్తున్నాం అన్న ప్రభాకర్ రెడ్డ గారు మీకు ఉన్నటువంటి రాజకీయ అనుభవం అంత వయస్సు మాకుంది మాలాంటి యువత రాజకీయాల్లోకి వచ్చి ఒక సామాజిక బాధ్యతతో ప్రజాసేవ చేయాలన్నటువంటి ఉద్దేశంతో మీలాంటి వాళ్ల అడుగుజాడల్లో ముందుకెళ్లాలా అన్న విషయాల్ని నేర్చుకోవాలా లేదా రాబో తరాలకు భయభ్రాంతులను చేసి రాజకీయాలంటే భయపెట్టి తల్లిని తిడుతున్నారు కూతుళ్ళని తిడుతున్నారు అన్నదమ్ముల్ని తిడుతున్నారు కుటుంబ సభ్యులందరినీ కూడా ఈ విధంగా ఇటువంటి పదజాలంతో దూషించడం సమంజసం కాదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము ముఖ్యంగా చెప్పాలంటే అనంతపూర్ నగరంలో మున్సిపల్ చరిత్రలోనే ఎప్పుడూ లేనటువంటి విధంగా వెయ్యి కోట్ల నల్ వెయ్యిన్ని నలభై ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది నిజం అటు కాకుండా మీరు చేసినటువంటి విమర్శలు ఏదైనా సరే మీరన్నట్టుగా ఎప్పుడైనా సరే ఎటువంటి ఎంక్వైరీ వేసినా కూడా మేమంతా కూడా సిద్ధంగానే ఉన్నాము మా పార్టీ విధి విధానాలు కానివ్వండి మా అధ్యక్షులు కూడా మాకు నేర్పించినటువంటి సంస్కారంతో మీకున్న పెద్దరికాన్ని మీరు కాపాడుకోవాలి ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షంగా ప్రజల పక్షాన నిలబడి వారి సమస్యలు ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యాలను చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆ సరైన బాధ్యతను ఏ రకంగా నిర్వర్తిస్తుంటే ఈ విధంగా దూషించడం ఆత్మ విమర్శలు చేయడం ఎంతవరకు సమంజసమని మీరు కూడా ఒకసారి విమర్శ చేసుకోవాలి మరీ ముఖ్యంగా గెలిపూటముల గురించి కూడా మాట్లాడారు గెలిపోటములు అన్నవి రాజకీయాల్లో సర్వసాధారణమైనప్పటికీ కూడా ప్రజల నిర్ణయాన్ని గౌరవిస్తూ ఎవరి బాధ్యతను వారు పూర్తి స్థాయిలో నిర్వర్తించాల్సిన అవసరం ఉంది ఈ విధంగా ప్రత్యేకంగా కూడా మీరు పర్సనలైజ్ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదన్న మీలాంటి వాళ్ళని చూసి ఇప్పుడు వస్తున్నటువంటి యువత కూడా మీరు అభివృద్ధి వైపు ఎంత కాంక్షిస్తున్నారో అటువంటి ఐడియాలజీని ఇంకొకరు ఇన్స్పైర్ అయ్యే విధంగా మీరు మాట్లాడాలి తప్పితే ఈ విధంగా దూషించడం కరెక్ట్ కాదన్న విషయాన్ని మీకు ఈ సందర్భంగా కూడా తెలియజేసుకు తెలియజేస్తున్నాం మరీ ముఖ్యంగా లో కూడా ఎప్పుడు లేన ఎప్పుడు కూడా అనంత వెంకట్రామరెడ్డి గారి సారథ్యంలో శాంతి భద్రతలు కాపాడే విధంగా జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి అనంతపురం జిల్లాలో ఎప్పుడు కూడా సామరస్య రాజకీయాలే జరిగినాయన్న విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఉన్న రాజకీయ సామరస్యాన్ని మీరు కూడా గమనించాలి ఈ సామరస్యాన్ని మీరు ఇంకో విధంగా డైవర్ట్ చేయడానికి తాడపత్రి లాగా మార్చడానికో లేకపోతే ఇంకో విధానికి మీరు తీసుకెళ్ళకండి దయచేసి అందరికీ కూడా ఒక పారదర్శక పాలన అందించినటువంటి ప్రజాప్రతినిధిగా ఆయన చేస్తున్నటువంటి ప్ర ప్రభుత్వానికి చేస్తున్నటువంటి ఏ విషయాన్ని ఏ విన్నపాన్ని కూడా ఆయన విధి విధానాలని కూడా మీరు ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉంది ఎప్పుడు కూడా సెల్ఫ్ డిఫెన్స్ విషయాల్లో కానివ్వండి తర్వాత నెక్స్ట్ ఆయన చేసినటువంటి కార్యక్రమాల్లో కానివ్వండి ఇతరులను నొప్పించకుండా సమస్యను తెలియజేసే ఆయన వ్యక్తిత్వాన్ని గౌరవిస్తూ ఆయన నేర్పించినటువంటి సభ్యతలో మీకు ఖచ్చితంగా ఈ సందర్భంగా మా జిల్లా అధ్యక్షులకి మీరు తీసుకున్న మీరు మాట్లాడినటువంటి పదాలని వెనక్కి తీసుకోవాలి తప్పకుండా కూడా మీరు ఆ విషయాన్ని ఖచ్చితంగా మీరు తెలియజేయాలి అనంత వెంకట్రామరెడ్డి గారికి క్షమాపణలు కూడా చెప్పాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం